Welcome to my channel Hello Madanapalle. అందరికీ ముందుగా నా సబ్స్క్రైబర్స్కి, నా వీడియో చూసే ప్రేక్షకులందరికీ ముందుగా కనుమ శుభాకాంక్షలు. ఇక ఈరోజు మనం ఈ వీడియోలో మదనపల్లి టమోటా ధరలు, దిగుమతి ఎలా ఉందో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని, మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నాకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది. నేను కూడా వీడియోస్ పెట్టేకి అనుకూలంగా ఉంటుంది. ఇక ముందుగా దిగుమతి విషయానికి వస్తే మదనపల్లి మార్కెట్లో నిన్నటికంటే పోల్చుకుంటే దిగుమతి అయితే ఈరోజు చాలా తగ్గింది, చాలా తక్కువ ఉంది. పై పక్క చూసుకుంటే ముందుగా భాగ్యలక్ష్మి, ఎస్ఎంబి, జీపీఆర్, ఈ మదీనా ఇక్కడ చూసుకుంటే ఇక్కడైతే ఒక 2-3 మార్కెట్లకు మాత్రమే కాయలు వచ్చాయి. మిగతా మార్కెట్లకు అన్ని మండీలకి ఒక్క కాయ కూడా లేదు, అంతా ఖాళీలు అయినాయి. పై పక్క చూసుకుంటే ఒక 3-4 మార్కెట్లు మాత్రమే అక్కడక్కడ, అవి కూడా భారీగా ఏం లేదు, 100 క్రేట్లు, 200 క్రేట్లు మాత్రమే వచ్చాయి. ఇక కింద పక్క చూసుకుంటే టీవీఎస్, సిఎంహెచ్ మండి, ఎంఆర్, కేకేజీ ఇక్కడ చూసుకుంటే ఇక్కడ కూడా మండీకి 400 క్రేట్లు, 100 క్రేట్లు, 50 క్రేట్లు ఇలా అయితే వచ్చాయి. నిన్నటికంటే చూసుకుంటే దిగుమతి తగ్గడం జరిగింది. బయట బండ్లు చూసుకుంటే ఇప్పుడు వరకు వచ్చి ఒక నిన్న వచ్చేలాగే 3 బండ్లు కూడా ఈరోజు దిగుమతి బయట రాష్ట్రాల బండ్లు వచ్చాయి. ఇక పార్టీల ధరలు చూసుకుంటే ఇప్పటికైతే మార్కెట్ జరిగిన 2 మార్కెట్ల యాక్షన్ ప్రకారం చూసుకుంటే 300, 350 రూపాయలు టాప్ రేట్ పలికింది. అంతే అంత బెస్ట్ క్వాలిటీలు ఏం లేవు, ఒక రకంగా ఉన్నాయి. కానీ 3, 350 అయింది. కానీ పార్టీలు తీసుకోవడానికి కూడా కొంచెము వెనుకడుగు వేస్తున్నారు. కానీ వాళ్ళకి తీసుకుంటే లోడ్ అవ్వదు, ఒక లారీ లోడ్ అవ్వదు కాబట్టి ఆలోచిస్తున్నారు. కానీ తీసుకుంటే కూడా ఈ మార్కెట్లో కాయలు పక్కన చూసుకుంటే ఇప్పటికైతే అందరికీ వేసినా కూడా ఒకరికి కూడా ఒక బండి కూడా లోడ్ అవ్వదు. తీసుకుంటే అందరూ ఒకటి తీసుకోవాలా, అలా అయితే లోడ్ అవుతుంది. అందుకు చాలా మంది అయితే పార్టీలు వెనకడుగు వేస్తున్నారు. చూద్దాం, ఇంకా యాక్షన్ స్టార్ట్ అవుతుంది, ఏం రేట్లు పోతాయి. నిన్నైతే 560 రూపాయలు టాప్ రేట్ పలికింది, ఇప్పుడైతే 350 రూపాయల వరకు అయితే టాప్ రేట్ పలికింది. చూద్దాం, ఇంకా 15 మండీల వరకు యాక్షన్ ఉంది, చూద్దాం. ఇంకా నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే. Thank you all.